ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారికి జన్మించిన వారికి సంబంధించి కొన్ని అదృష్ట పరిహారాలు, ఇప్పటి వరకు మీరు పసుపుతో ఎలా చేయండి, లేకపోతే ఉప్పుతో ఎలా చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఏకాదశులు ఎలా చేయండి, ఇలా ఇలా చాలా వరకు పరిహారాలు పాటిస్తూ ఉంటారనమాట. అయితే అలా కాకుండా కాస్త ప్రాక్టికాలిటీగా, అలాగే వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి, ఇది ఫస్ట్ వీడియో వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. వ్యక్తిగత జాతకం ఉన్నవాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని ఎలా సరిచేసుకుని ఏ విధంగా ముందుకు వెళ్తే వాళ్ళ లైఫ్ అనేది నిజంగా చక్కగా యూట్యూబ్లో చెప్పినట్టు పట్టిందల్లా బంగారం, ఈ ఏదనుకుంటే అది జరుగుతుంది ఇలా చెప్తారు కదా, అలా తప్పకుండా అవుతుంది. ఉన్న సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి, వివాహ సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, ఇతరత్ర ఏ సమస్యలైనా సరే ఎలా తొలగిపోతాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూపించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్ప దోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఈ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికి తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
అయితే ఇక్కడ మనకి ఎప్పుడు కూడా నవగ్రహాల ప్రభావం మనిషి మీద తప్పకుండా ఉంటుంది. నవగ్రహాల ప్రభావం వల్లనే మనిషికి మంచి జరిగినా చెడు జరిగినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది వంద శాతం నిజం. ఒకరికి రెండు రెండు పెళ్ళిళ్ళైనా, ఒకరికి భార్య చనిపోవడం, ఇవంతా కూడా గ్రహాల ప్రభావం వల్లే జరుగుతూ ఉంటుంది. ఫైనాన్షియల్గా దెబ్బతినడం, కొన్నాళ్ళు మనకు సూపర్గా ఉండడం, కొన్నాళ్ళు పడిపోవడం అంతా కూడా నవగ్రహాల ప్రభావం మీద జరుగుతుంది. అయితే ఆ నవగ్రహాలు బలం ఎంత అనేది తెలుసుకున్నప్పుడే మన జీవితం మారుతుంది. ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాగోలేదు ముందు అది తెలుసుకోవాలి. తర్వాత వాటికి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, ఆ రెమెడీలు కూడా సింపుల్గా, సూటబుల్గా, ఖచ్చితంగా మనకు పనిచేసేలా ఉండాలన్నమాట. అయితే ముందుగా అసలు మనకు మొత్తం తొమ్మిది గ్రహాలు ఉంటాయి. అయితే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతువులు పక్కన పెడితే మిగతా గ్రహాలన్నీ కూడా మీ యొక్క రాశికి సంబంధించి పన్నెండు స్థానాలకు అధిపతి అయి ఉంటాయి అన్నమాట. అయితే ఈ పన్నెండు గ్రహాల్లోనూ కూడా మీకంటూ మీకంటూ అద్భుతంగా ఫలితాలను ఇచ్చే గ్రహాలు ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు, వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ అన్నమాట. అంటే గురుడు మీకు చాలా చక్కటి ఫలితాలు, అద్భుత ఫలితాలు ఇస్తాడు. అలాగే ఫిఫ్త్ లార్డు కుజుడు చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే నైన్త్ లార్డ్ రవి. అంటే గురు కుజ రవులు కనుక మీ జీవితంలో మీ జాతకంలో బాగా బలంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చక్కగా జీవితం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళల్లో ఎవరైనా సరే ఇబ్బందికరంగా ఉన్నారంటే చాలా కష్టాలు, చాలా నష్టాలు. అంటే మిగతా గ్రహాలు బాగున్నా లేకపోయినా వీళ్ళు కనీసం వీళ్ళు కనీసం బాగుంటే తప్పకుండా ఏ సమస్యలు లేకుండా జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే మిగతా గ్రహాల బలం కూడా కావాల్సిందే. రాహు కేతు దోషం ఉందా లేదా చూసుకోవాలి. అయితే ఇవన్నీ కూడా ఒక మెథడ్ ద్వారా ప్రాక్టికల్గా ఎంత బలం ఉందో తెలుస్తుంది. ఎందుకంటే ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు గురుబలం ఉందంటాడు, కనకపుష్పరాగం పెట్టుకోమంటాడు. ఇంకో జ్యోతిష్యుడికి వెళ్ళినప్పుడు గురు ఈ కనకపుష్పరాగం మీకు సూట్ అవుతుంది, ముత్యం పెట్టుకోమంటారు. ఇంకో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్రుడు బాగానే ఉన్నాడు కదా, ముత్యం ఎందుకు, ఏ పగడమో పెట్టుకోమంటారు. ఇలా ఎందుకు మారిపోతున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క జ్యోతిష్యుడు ఒక్కో రకంగా చెప్పడం వలన jyotishyam మీద నమ్మకం పోవడం, అంతా కూడా వాళ్ళేదో మీరు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళ దగ్గర ఉన్న రత్నం మీకు అమ్మాలి అన్న మైండ్ సెట్తో ఉన్నారని మీరు ఫీల్ అయిపోవడం, ముందుగా ఏదైతే మీరు భావంతో ఉంటున్నారో ఆ చెప్పించుకున్న దోషం ఎందుకు పనికి రాకుండా పోవడం, ఇలా అయిపోతుంది అనమాట. ఇలా కాకుండా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్రహ బలాలను తెలియజేసే మెథడ్ని అష్టవర్గ చార్ట్స్ మెథడ్ అంటారు. అష్టవర్గ చార్ట్స్ అయితే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ ఇది చాలా చక్కటి మెథడ్ అనమాట. ఒక్కొక్క గ్రహానికి పన్నెండు చార్ట్లు వేసి ఆ గ్రహం ఏ ఏ స్థానంలో ఎంతెంత బలంగా ఉంది దానికి కొన్ని మార్కులు ఇస్తారనమాట. అంటే హండ్రెడ్కి వందకి ఇన్ని మార్కులను ఇస్తారు. ఓ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి అంటే ఆ గ్రహానికి తప్పకుండా ఆ గ్రహం బలంగా ఉన్నట్టు, మీకు ఆ గ్రహం ఎప్పుడు కూడా జీవితాంతం కూడా మంచిగా చేస్తుంది. అలా కాకుండా ఏ ట్వంటీయో థర్టీయో వచ్చినాయి అనుకోండి, ఆ గ్రహం ప్రతికూలంగా ఉన్నట్టు, అది మీకు ఎప్పుడు కూడా జీవితాంతం కూడా చెడు చేస్తూ ఉంటుంది. దశ అంతర్దశల్లో ఆ గ్రహం వచ్చినప్పుడు మీకు చాలా వరకు నెగిటివ్ ఫలితాలు, చాలా ఇబ్బందికర ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ఎప్పుడూ కూడా ఏదైనా సరే మన ఆరోగ్యం బీపీ చెక్ బీపీ వచ్చినప్పుడు బీపీ చెక్ చేసుకున్నట్టు, షుగర్ వచ్చినప్పుడు షుగర్ చెక్ చేయించుకున్నట్టు, ఈ ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, ఆ గ్రహం మనకు బలంగా ఉందా లేదా అనే చార్ట్ అనేది ఎప్పుడు కూడా మన దగ్గర పెట్టుకుని దాని ప్రకారం జీవితంలో ముందుకు వెళ్ళిన వాళ్ళు SUPER సక్సెస్ అవుతారు. ఆ ఈ జాతకాలు నమ్ముని ఇది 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 అన్న వాళ్ళు సడన్గా తగిలే దెబ్బలు అన్నీ తగిలిన తర్వాత ఏంటోనండి మా టైం బాగాలేదు, ఒకసారి చూపించుకుందాం అనుకుంటారనమాట. అలా అప్పటికే నష్టపోయారు, ఇంకా చూపించుకునే కొద్దీ టైం బాగాలేదు కదా, ఇంకా మీకు తగిలే వాళ్ళందరూ కూడా మీ దగ్గర లాగేసే వాళ్ళే దొరకడం వలన ఇంకా ఇంకా నాశనం అయిపోతూ జీవితం అలా అయిపోతూ ఉంటుందంట. ఇలా ఎక్కువ మంది ఈ రోజుల్లో ఎక్కువ మంది ఎలా అనమాట, అంత పడిపోయిన తర్వాతే ఏదో అయిపోయింది నాకు ఒకసారి చూపించుకుంటాను అని ముందుకు వెళ్ళడం వలన ఇంకా ఇంకా టైం బాగోనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తే ఏంటి, వాళ్ళు ఖచ్చితంగా మోసమే జరుగుతుంది, అవి పనిచేయవన్నమాట. కాబట్టి ఇలా కాదు, ఎప్పుడూ కూడా నా జాతకం ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. బాగున్నప్పుడే దేవారాధన చేయాలి, బాగోనప్పుడు దేవుణ్ణి పెట్టుకుంటే దేవుడు ఇంకా దూరంగా వెళ్ళిపోతాడు. కాబట్టి మనం బాగున్నప్పుడే దేవుణ్ణి పట్టుకుని వెళ్తే ఎప్పుడు కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ అష్టా అష్టవర్గ చార్ట్స్ పద్ధతి ద్వారా మనం గ్రహ బలాలను తెలుసుకున్న తర్వాత ఏ గ్రహాలైతే బాగోలేదో ఆ గ్రహాలకు సంబంధించి దశమహావిద్యలు దశమహావిద్యలు అనేవి ఏంటంటే పది మంది దేవతలు ఉంటారు. విష్ణుమూర్తి యొక్క దశావతారాల తాంత్రిక రూపాలని దశమహావిద్యలు అంటారు. పది మంది దేవతలు ఉంటారు. అందులో తొమ్మిది మంది దేవతలు నవగ్రహాలకి, అంటే ఈ తొమ్మిది గ్రహాలకి ఎసన్ అయి ఉంటారు. ఇంకో గ్రహం పదో పదో దేవత లగ్నానికి, మన యొక్క జాతకంలో లగ్నానికి ఎసన్ అయి ఉంటుందన్నమాట. లగ్నం బాగోనప్పుడు, లగ్నం బాగోలేదంటే అతనికి విపరీతమైన అలవాట్లు ఉండడం, మంచి కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆ అలవాట్లతో వ్యసనాలతో విపరీతమైన దుర్మార్గపు అలవా తత్వం అనమాట. మంచి చెడు తెలియకపోవడం ఇలా అయిపోతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఎంత మంచిగా ఉందాం అనుకున్నా సాయంత్రం అయ్యేసరికి మందు తాగాలి, సిగరెట్ తాగాలి, ఎంతసేపు కూర్చోబెట్టి చెప్పినా సరే అతను మారడనమాట. ఇది లగ్న దోషం అంటారు. దీనికి త్రిపుర భైరవి ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇక దశమహావిద్యలో మిగతా తొమ్మిది మంది కాడ కాళికాదేవి శనిగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. ఎవరికైతే శనిగ్రహ బాధలు ఉంటాయో కాళికాదేవి మంత్రాన్ని చదువుకోవడం వలన చాలా కొద్ది రోజుల్లోనే మీరు ఒక తొమ్మిది శనివారాలు కొంచెం ఎక్కువగా కాళికాదేవి మంత్రాన్ని చదువుకున్నట్లయితే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ షోడశి త్రిపుర సుందరి అంటారు. ఈవిడ బుధగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. మీరు కనుక బుధగ్రహం ఇబ్బందులు ఉంటే ఒక తొమ్మిది బుధవారాలు ఈ ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని బాగా చదువుకుంటే తప్పకుండా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక భువనేశ్వరి అమ్మవారు చంద్రగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. చంద్రుడి యొక్క ఇబ్బందులు ఉంటే మనశ్శాంతి లేకపోవడం, మానసిక సమస్యలు ఉన్నా ఇలాంటి ఇబ్బందులు ఉంటే భువనేశ్వరి అమ్మవారి ఆరాధన చేసుకోవడం వలన తప్పకుండా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బగళాముఖి అమ్మవారు కుజుడు గ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. కుజుడి ఇబ్బందులు ఉన్న వాళ్ళంటే వివాహం కాకపోవడం, భార్యాభర్తలు గొడవలు అవడం, చిన్న వయసులోనే భర్త చనిపోవడం, ఎంగేజ్మెంట్లు ఆగిపోవడం, ప్రేమించిన వాళ్ళు సడన్గా ఇబ్బంది పెట్టడం, బాగా ఏడిపించడం, ఎందుకు లవ్ చేశారో మీకే అర్థం కాకపోవడం, ఇలా ఎడబాట్లు ఎక్కువగా ఉండడం, కుజుడికి సంబంధించి అలా జరగడం అనమాట. బగలాముఖి ఆరాధన చేసుకోవడం వల్ల వీటికి సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చిన్నమస్తా వజ్రవైరోచిని అంటారు. రాహుకి వీళ్ళు అధి ఈవిడ అధిష్టాన దేవతగా ఉంటారు.
చిన్నమస్తాదేవిని ఆరాధిస్తే రాహు సంబంధిత బాధలన్నీ కూడా, దరిద్ర దుఃఖ బాధలన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక తారాదేవి, ఎవరైతే గురుబలం పెంచుకోవడం అనేది చాలా చాలా కష్టం. దత్తాత్రేయ ఆరాధన చేసుకోవాలి, దక్షిణమూర్తి ఆరాధన చే దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవాలి. గురుబలం పెంచుకోవడం అనేది ఎంతో కష్టమైన పని. అలాంటి గురుబలాన్ని చాలా చక్కగా పెంచే ఆవిడ గురువు గురువు యొక్క సతీమణి తారాదేవి, నీల సరస్వతి దేవి అంటారు. ఈవిడ ఆరాధన చేసినట్లయితే తప్పకుండా గురుబలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. జీవితంలో అన్ని సౌఖ్యాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే అది జాతకంలో గురుబలం లేకపోతే, గురుబలం ఉండి ఇంకా ఎంత పూజించినా సరే ఇంకా అక్కడి నుంచి ఏమీ రాదనమాట. ఏ గ్రహం ఇబ్బంది ఉందో ఆ గ్రహానికి సంబంధించి ఆ అమ్మవారిని పూజిస్తేనే మీకు ప్రాక్టికల్గా ఆ ఫలితం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఇక ధూమావతి దేవి కేతు గ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. కేతు ఇబ్బందులు ఉన్నప్పుడు సడన్గా మనం అనుకున్న సడన్గా ఆగిపోతూ ఉండడం, పని చివరి దాకా వచ్చి ఆగిపోయిందండి, పని ఇక అయిపోతుంది వన్ మినిట్లో, నీకే లాటరీ, మీ పేరు చదివి లాటరీ మీకే వచ్చింది అని చెప్పి సారీ సారీ మీకు కాదు వేరే వాళ్ళ పేరు చదువుతారు అనమాట. ఇలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. వీళ్ళందరికీ కేతుగ్రహ ఇబ్బందులు ఉన్నట్టు అనమాట. ధూమావతి అమ్మ ఆరాధన చేసుకుంటే అలాంటి ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా మాతంగి అమ్మవారి ఆరాధన. మాతంగి రాజశ్యామల అంటారు, మనం చూస్తూ ఉంటాం. ఒక మంచి మంచి పదవుల కోసం రాజశ్యామ యాగాలు చేస్తారు. మినిస్టర్లు కావాలన్నా, లేదంటే దేనికైనా మేనేజర్ కావాలన్నా, జీవితంలో సడన్గా అద్భుతమైన స్థాయికి వెళ్ళాలన్నా మాతంగి ఆరాధన ఎంతగానో మనకి ఉపయుక్తంగా ఉంటుందన్నమాట. ఇక సూర్యగ్రహ దోషాలు ఉన్న వారికి కూడా ఆరోగ్యం బాగోకపోవడం, ఎలాంటి ఇబ్బందులకు కూడా మాతంగి ఆరాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక చివరిగా శుక్రగ్రహానికి శుక్రగ్రహానికి కమలాత్మికాదేవి, లక్ష్మీదేవి యొక్క తాంత్రిక దేవ రూపం అన్నమాట. ఈ కమలా కమలాత్మికాదేవి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే వివాహంలో సో పిల్లలు పుట్టకపోవడం, సంసార సుఖం సరిగ్గా ఉండకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సున్నితమైన అంశాలు, జీవితంలో చాలా సున్నితమైన అంశాలకు సంబంధించి ఈవిడ ఆరాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంతమంది రఫ్గా ఉంటూ కొంతమంది చాలా సున్నితంగా ఉండి తమ భావాలను వ్యక్తపరచలేక, లేకపోతే వాళ్ళు ఇంట్లో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా సున్నితంగా ఉండే పీపుల్కి అందరికీ కూడా కమలాత్మిక దేవి ఆరాధన చేసుకోవడం వలన మంచి జరుగుతుందన్నమాట. అయితే మీకు ఈ దశమహావిద్యలకు సంబంధించిన ఒక స్తోత్రాన్ని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం. మీరు ఇప్పుడు చూస్తుంది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం. మీరు కొన్నాళ్ళ పాటు అసలు ఇది నిజమా కాదా, నేను ఏదో ఒకటి బడబడా వాగేశాను, ఇది నిజమా కాదా అని మీకు అనుమానం ఉన్నట్లయితే ఈ స్తోత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు చేయండి. ఖచ్చితంగా మీకు జీవితంలో అప్ అనేది, ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఒకసారి ఈ స్తోత్రాన్ని చూద్దాం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తదా బగళా సిద్ధ విద్య చ మాతంగి కమలాత్మిక యత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తిత అనే ఈ అద్భుతమైన దశమహావిద్యల స్తోత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదవండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఇప్పటి వరకు నేను విష్ణు సహస్రనామాలు చదివాను, ఏ లక్ష్మి అష్టకాలు చదివాను, ఏయో చదివాను, ఏ ఉపయోగం లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి చదవండి, తప్పకుండా ఉపయోగం ఉంటుంది. అంటే అవి మంచివి కాదని కాదు, మీకు ఇంకా ఎక్కువ కర్మ ఉండడం వల్ల అవి పనిచేయలేదు. ఇక దీని తర్వాత మీకు ఇంకోటి లక్ష్మీదేవి మంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం వలన ఖచ్చితంగా జీవితంలో అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఉద్యోగం రావడం, ఉద్యోగంలో ఇబ్బందులు తొలగిపోవడం ఇలా అనమాట. ఇలాంటి ఉద్యోగానికి సంబంధించి చాలా చక్కని పురోభివృద్ధి కలగడానికి లక్ష్మీదేవి ఆరా ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. రోజు ఒక నూట ఎనిమిది సార్లు కంటే ఈ మంత్రాన్ని చదివినట్లయితే all round developments in all fields అనమాట. అన్నింటిలో కూడా చక్కటి డెవలప్మెంట్ అనేది చూసే అవకాశం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.